పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం మీ బట్టలో తీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి యూనిఫామ్ తీస్తాం నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీసి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా పోలీస్ అధికారులు కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా కూడా చెప్తా ఉన్నా పోలీసులను బట్టలు ఉడి తీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసులలో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు వచ్చి ఊడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైన దారులు